Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు అందరికీ నమస్తే. ఇక మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹110 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 110 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. ₹110 to ₹160 first quality Vaddipalli. ఇక వడ్డిపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు, ₹180 వడ్డిపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 first quality. ఇక చింతామణి టాప్ రేట్ చూసుకుంటే 210 రూపాయలు, 210 top rate Chintamani 14 KG box.